రెండు వేల పదకొండులో ఉమ్మడి పాలమూరు జిల్లా అధ్యక్షుని ఎన్నికైనా ఎన్నికైనప్పుడు ఏం చేసినామంటే ఒక బిల్డింగ్ కట్టించిన ఆరు ఎకరాల స్థలం కొన్నాం.
ఉమ్,
అప్పుడు ఏం చేసినాం, ఇరవై ఐదు వేల రూపాయలు చొప్పున అందరితో డొనేషన్స్ తీసుకున్నాం.
ఉమ్,
డొనేషన్స్ తీసుకుంటే తొమ్మిది లక్షల రూపాయలు జమ అయినాయి. ఆరు లక్షలు నాకు సొంత డబ్బులు పెట్టేసి ఆరు ఎకరాల స్థలం కొన్నాం. మాణిక్ ప్రభు గారు అప్పుడు రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు. శ్యామ్ ఆడ ఆరు ఎకరాల ప్లేస్ వచ్చింది మనకి, పదే ఉన్నాయి నాలుగు అని అంటే ఇవ్వకపోతే శ్యామ్ నీ సొంతం పైసలు పెట్టు, పేరు ఉంటుంది నీ పేరు అంటే, నేను అప్పుడు ఆరు లక్షల రూపాయలు మా జేబులోకి వెళ్ళి పెట్టి ఒక ఐదు లక్షలు నేను, ఒక లక్ష రూపాయలు సాయి కిషోర్, ఆరు లక్షలు పెట్టి ఆ యొక్క ప్లేస్ కొన్నాం. కొని ఆ రోజే ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేసి జిల్లా ఆర్యవైశ్య సంక్షేమ సంఘం, ఇది ఎవరికి అమ్ముకోనికి హక్కు లేదు, దీంట్లో ఎలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలకే పనికి రావాలి వైశ్య సంఘానికి అనే విధంగా ఒక నిర్మాణాత్మకంగా ఒక స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేసి పెట్టడం జరిగింది. చెప్పి నేను రెండు సంవత్సరాల పీరియడ్ తర్వాత నేను ఆటోమేటిక్గా దిగిపోయినా. అది జిల్లా సంఘానికి ఉన్న ఆస్తి. ఈ రోజు ఆ రోజు నేను పదిహేను లక్షల రూపాయలు పెట్టుకుంటే ఈ రోజు దాదాపు ఐదు కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. అది ఇప్పటికి కూడా సంఘానికే ఉంది, దాని మీద ఎలాంటి అనుమానాలు కానీ ఏవి కానీ లేవు. మొదటి విషయం. రెండోది, నా తర్వాత చంద్రకుమార్ గారు అధ్యక్షులైనరు. నాగర్ కర్నూలు జిల్లా ఉమ్మడి జిల్లా అన్ని జిల్లాలుగా విడిపోయిన తర్వాత నాగర్ కర్నూలు జిల్లా అయితే నాగర్ కర్నూలు జిల్లా హెడ్ క్వార్టర్లో బిల్డింగ్ కట్టాలనే ఉద్దేశంతో ఆ ఆకార కుమారస్వామి ఫ్యామిలీని అడిగిన మనం. వారి కుమారులు అంతా ఏం చేశారంటే వాళ్ళ నాన్న జ్ఞాపకార్థంగా ఐదు వందల స్థలాల ప్లేస్ను జిల్లా సంఘానికి బహుమతిగా ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళ వాళ్ళు ఆ వెంచర్ను క్లియర్ చేయలేకే రోడ్డు లేకపోవడం వల్ల వాళ్ళు ఇంకా మనకు హ్యాండ్ ఓవర్ చేయలేదు. హ్యాండ్ ఓవర్ చేస్తే దాన్ని కట్టాలనే ఉద్దేశంతో ఆపిండ్రు. ఆ పీరియడ్ కూడా నాది కాదు, చంద్రకుమార్ గారు అధ్యక్షులు. రెండోది, నాగర్ కర్నూలు పట్టణంలో ఎన్నికలు జరగలేదు ఆరేళ్ళు అని చెప్తున్నాడు. నేను నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుని కాదు, రాష్ట్ర అధ్యక్షుని కాదు, పట్టణ అధ్యక్షుని కాదు. ఎవరైతే ఆ అధ్యక్షుడు ఉన్నారో వారు కూడా స్వయాన అక్కి మురళి గారు, ఆయన ఉపాధ్యక్షులు ఉన్నారు నాగర్ కర్నూలులో, వారి గ్రామం అది. మరి నా ఆ ఉపాధ్యక్షుడు బాధ్యత తీసుకుంటాడా, రాష్ట్ర అధ్యక్షుడు తీసుకుంటాడా, మరి పట్టణాధ్యక్షుడు తీసుకుంటాడా, ఆయన చెప్పాలి. లేకుంటే ఒక సామాన్య కార్యకర్త అయిన శ్యామ్ ఎన్నికలు పెట్టేయాలన్న ఆయనే వివరణ ఇయ్యాలి. తప్పుడు ఆరోపణలు చేయొద్దు. ఇంకోటి, సత్రం గురించి మాట్లాడుతున్నాడు, ఇది ఇక్కడ సబ్జెక్టు. సత్రానికి వచ్చేసి సత్రం ముప్పై ఆరు కోట్ల రూపాయలు పెట్టి కట్టిండు శ్యాము, నాలుగు కోట్లు అప్పు చేసిండని ఒక మీటింగ్ లో చెప్తాడు. మళ్ళీ మీటింగ్లో ఏమంటాడు, సత్రంలో డబ్బులు తీసుకొని టూర్లు పోతున్నారని ఒక మీటింగ్ లో చెప్తాడు. వాళ్ళు ఫ్రీగా భోజనాలు పెట్టాలి పెడతలేరని ఒక ఓ మీటింగ్ లో చెప్తాడు. అన్ని తప్పుడు ఆరోపణలు చేయొద్దు. ముప్పై ఆరు కోట్ల రూపాయలు పెట్టి సత్రం కట్టింది వాస్తవము. నాలుగు కోట్లు అప్పు కావాలంటే మేము సొంతంగా నా నా మిత్రులతో నేర్పించుకొని నేను ఆ నిర్మాణం కంప్లీట్ చేసిన. ఆ వైనంగా రెండు కోట్లు తెరిపినాం, ఇంకో మూడు కోట్లు తెరిపినాం, ఇంకో కోటి రూపాయలు అప్పు అవుద్ది. మేము టూర్ పోయినాం అంటే మా జేబులోకి వెళ్ళి డబ్బులు వేసుకొని పోయినాం, మేము చిట్టేసుకొని డబ్బులు సంపా డబ్బులు తీసుకొని టూర్ పోయి వచ్చినాం. సత్రంలో బాకీ ఉంది, నువ్వు బాకీ ఉందంటావా వాడుకున్నాడంటావా నువ్వే చెప్పాలి.
రెండోది ఆ ఇంకోటి ఏమన్నా సత్రం గురించి మాట్లాడింది. ఇది సత్రంలో భోజనాలు అంటాడు. సత్రాలలో ఆయన అనుకున్న మూర్ఖులు గారు ఈరోజు సత్రాలు నడిపేటోళ్ళు పూర్వకాలం నుంచి కూడా సత్రాలు ఒక సిస్టమేటిక్ గా నడుస్తున్నాయి. అవన్నీ ట్రస్టులు, ఏ డబ్బు ఒక రూపాయి ఎవరు వాడుకునేది లేదు. అక్కడ మేము పూర్తిగా ఉదయం రెండు రకాల టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, టీ కాఫీలు అన్నీ కూడా ఉచితంగా ఏర్పాటు చేస్తున్నాం. మెయిన్ ఓన్లీ రూమ్ ఛార్జీలు మెయింటెనెన్స్ కోసమే నెలకు ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల ఖర్చు వస్తుంది. వంద మంది వర్కర్లు పనిచేస్తున్నారు. ఆ జీతాల కాడికి మెయింటెనెన్స్ వచ్చే విధంగా నడుస్తాయి అవి. నీ నీలాగా వ్యాపార సంస్థ కాదు అది, పూర్తి సేవా సంస్థ. అయ్యా అమరావతి గారు, మీరు తప్పుడు ఆరోపణలతోని ఎన్నికలు గెలవాలనుకుంటే అది మూర్ఖత్వం అవుతుంది. తెలంగాణ ఆర్యవైశ్యులు ఏమి తెలివిలేని వాళ్ళు కారు. నేను ఖచ్చితంగా మీరు అనేదానికి వివరణ ఇచ్చాను, మీరు గమనించండి. ఎన్నికలలో మీరు ఎన్నికలు పెట్టి కనీసం ఓటర్ లిస్ట్ కూడా ఇవ్వకుండా ఆ ఓటర్ లిస్టుతో మీరు ప్రచారం చేసుకుంటున్నారు. ఎలక్షన్ ఆఫీసర్ను కూడా మీరు ప్రచారం చేసిన వ్యక్తిని ఎలక్షన్ ఆఫీసర్గా పెట్టుకొని ముందుకు పోతున్నారు. ఎన్నికల్లో తెలంగాణ సమాజానికి ఉపయోగపడే విధంగా ఒక సక్రమ పద్ధతిలో ఎన్నికలు జరిగి గెలిస్తే బాగుంటుంది. మీరు పెద్దలు, విజ్ఞులు, ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోండి. తప్పుడు తప్పుడు పనులు చేయకండి. మీరు మాతో చెప్పించుకోవడం పద్ధతి కాదు. మేము ఎక్కడ కూడా మేము తప్పుడు ఆరోపణలు చేయడం లేదు. మీరు తప్పుడు ఆరోపణలు చేసి ఎన్నికల్లో గెలవాలనుకోవడం తప్పైతుంది. మహాసభకు సేవ చేయండి. పదకొండు సంవత్సరాలు మీరు ఎలాంటి సేవ చేశారో మీరు చెప్పుకోండి. ఇంకా మీదట ఏం చేస్తామో చెప్పుకోండి. అంతేగాని మీరు తప్పుడు ఆరోపణలు చేసి మహాసభ అధ్యక్షుడు కావాలంటే తెలంగాణ ప్రజలకు అన్ని విషయాలు తెలుసు. తెలంగాణ ఆర్యవైశ్యులు తెలివిలేని వాళ్ళు గారు, సరైన నిర్ణయం తీసుకుంటారు. మీరు గమనించగలరు. దయచేసి ఇంకొకసారి మీరు ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయకండి.